నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు motivational speaker and life coach Vijay Jet coach గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, యాక్చువల్గా ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఎవ్రీ అమ్మాయి, ఈ అమ్మాయి లేదు అని చెప్పడానికి లేకుండా ప్రతి ఒక్క అమ్మాయి ఇలాగే తయారయ్యారు. చిన్న చిన్న సంతోషాల కోసం, లైక్ షాపింగ్స్ కావచ్చు, లేకుంటే సినిమాలు కావచ్చు, లేకుంటే ఇంకేవైనా ఎంజాయ్మెంట్స్ కోసం వాళ్ళని వాళ్ళు లూజ్ చేసుకుంటున్నారు అని అనేసి ఈ వర్డ్ అయితే మనం ఎక్కువగా వింటున్నాం.
ఎస్.
దాంతోపాటుగా ఈ మధ్య కాలంలో వచ్చిన ఆ బేబీ సినిమా కూడా దానికి అంత పెద్ద సక్సెస్ కావడానికి కూడా ఇదే రీజన్.
ఏ
ఈ రీజన్ వల్ల ఆ సినిమా అంత పెద్ద సక్సెస్ని కొట్టింది, చిన్న స్టోరీ వచ్చిన సినిమా అని చెప్తూ ఉంటారు.
అవును.
అసలు ఇలా చూస్తుంటే ఒకవేళ ఆల్రెడీ ఇందులోనే కొట్టుమిట్టాడుతున్న అమ్మాయిలు కనుక ఉంటే వాళ్ళని ఏ విధంగా మనం మోటివేట్ చేసి వాళ్ళని ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్ నుంచి బయటకు తీసుకురాగలమంటారు?
యాక్చువల్లీ ఏమవుతుందంటే మనకి ఫస్ట్ 10th వరకు అమ్మా నాన్న ప్రొటెక్షన్ ఉంటుంది. ఇంటర్ కూడా ఆల్మోస్ట్ అమ్మా నాన్న ప్రొటెక్షన్ ఉంటుంది. సో డిగ్రీ కానీ బీటెక్ అనేది ఏమైతే కొత్తగా రెక్కలు వచ్చిన పక్షిలా ఎగరాలనిపిస్తుంది. సో ఆ టైంలో ఎవరితో అకంపెనీ అవుతున్నాం, ఏ ఫ్రెండ్స్తో తిరుగుతున్నాం అనేది ఏ అమ్మాయి పట్టించుకోదు. ఎంజాయ్ చేస్తున్నాం లేదు. ఎందుకంటే అన్ని రోజులు ఒక ప్రొటెక్షన్ అంటే ఒక పంజరంలో ఉన్న చిలుక ఎలా ఉంటుంది, తిన్నప్పుడు అంటే పెట్టినప్పుడు తింటుంది, లేకుంటే పడుకుంటుంది, అంతే.
లేకపోతే
ఆ ప్రొటెక్షన్లోనే ఉంటుంది. ఆ ప్రొటెక్షన్ నుంచి బయటకు వచ్చినప్పుడు దాని ఇష్టం, అది మంచి చేస్తుందా, ఎక్కడ ఎగురుతుంది అనే. సేమ్ పిల్లల విషయంలో కూడా అంతే. 17, 16 ఇయర్స్ ఇంటర్ అయిపోతుంది, 18 కంప్లీట్ అవుతుంది వచ్చేస్తున్నారు. ఆ టైంలో వాళ్ళకి మెంటల్గా ఎలా ఉంటుందంటే ఎంజాయ్ కావాలి. అది పార్ట్ టైం ఎంజాయా, ఫుల్ టైం ఎంజాయా, ఒక ఫ్యాంటసీ వాళ్ళు. ఇప్పుడు ఎస్పెషల్లీ మీరు అన్నట్టు సినిమాల ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఇన్ని రోజులు ఏంటంటే చేద్దామంటే పేరెంట్స్ నీడలో ఉంటారు. మీరు వాళ్ళు చూస్తే కూడా చాటింగ్స్ కూడా ఇవన్నీ ఏంటంటే షార్ట్ టర్మ్స్ పంపిస్తుంటారు అన్న, పేరెంట్స్ చెక్ చేసినా కూడా తెలియకుండా ఇట్లా యూజ్ చేసుకుంటా ఆ ప్రొటెక్షన్ నుంచి వెళ్ళి బయటకు వచ్చిందంటే వాళ్ళకి ఏదంటే అది చేయొచ్చు. ఎస్పెషల్లీ బీటెక్ ఇలాంటి టైంలో ఏంటంటే హాస్టల్లో పెట్టేస్తుంటారు. అంటే నా పిల్లలు మంచిగా చదువుకోవాలి, సిటీకి మంచి సిటీస్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే హైదరాబాద్లో చదివించాలని చాలామంది పేరెంట్స్ పంపించి వెళ్ళిపోతారు. కానీ పిల్లలు ఏం చేస్తున్నారో ఎవరికి తెలియదు. వాళ్ళు ఏమనుకుంటారు, అబ్బా నా పాప మంచిగా చదువుతుంది, మా అబ్బాయి మంచిగా చదువుతుంది. కానీ వీళ్ళు ఎంజాయ్మెంట్ ఏంటి, చిన్న చిన్న మీరు అన్నట్టు ఎగ్జామ్ పాస్ కావాలనో లేకుంటే ఒక షాపింగ్ కనో ఒక సినిమా కనో వాళ్ళని వాళ్ళ క్యారెక్టర్ని కోల్పోతున్నారు. జస్ట్ వాళ్ళు ఏమనుకున్నారు, ఒక జస్ట్ 10 మినిట్సే కదా ఏముంది అని ఒక ఫిజికల్ ఎంజాయ్మెంట్ అని అనుకుంటున్నారు. కానీ they are losing their character అని ఎవ్వరు అనుకోవట్లేదు. కానీ చదువుకుంటున్నారు కదా, అట్లీస్ట్ పిల్లలు చదువుకున్నప్పుడు కామన్ సెన్స్ ఉండాలి. నేను ఎవరితో ట్రావెల్ చేస్తున్నా, తనతో ట్రావెల్ చేసినప్పుడు తను ఎవర్ లాస్టింగ్ ఉంటాడా, తనతో తను నాతో ఉంటాడా, నా ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేస్తాడా, నన్ను బేర్ చేస్తాడా అని ఏ ఒక్కరు ఆలోచించట్లేదు. అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురితో రిలేషన్షిప్లో ఉంటున్నారు. ఒకరు చదువుకునేటోడు అంటే ఒకరు ఎలా అంటే మిక్స్డ్ ఫీలింగ్స్ ఉన్న వాళ్ళతో, అంటే చదువుకున్నోడు ఒకడు కావాలి, ఎంజాయ్ చేసేటోడు ఒకడు కావాలి, ఖర్చు పెట్టేటోడు ఒకడు కావాలి, ఇలా తిరుగుతున్నారు. ఒకరు అబ్బాయికి ఎలా ఉంటుంది, ఒక అమ్మాయి వచ్చిందంటే ఈ రోజులలో ఒక అబ్బాయికి ఒక అమ్మాయి అంటే ఒక గర్ల్ ఫ్రెండ్ లేదంటే ఒక సీన్ పాపం లాంటిది.
గర్ల్ ఫ్రెండ్ లేకపోతే.
అంతే. అమ్మాయి కూడా అంతే. అరే నీ గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ లేదానే, అరే ఒంటరి జీవితం నీదనేస్తారు. అంటే ఒక తప్పు చేస్తున్నారు అన్నట్టు.
లేకపోతే.
లేకపోతే ప్రొవోక్ చేయడం అంటే మనుషులు ఎప్పుడైనా కూడా ఎలా ఉంటుందంటే, ప్రొవోక్ చేసినప్పుడు మంచిగా చేస్తున్నారా చెడు చేస్తున్నారా వీళ్ళకి దూరంగా ఉండాలని ఏ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఆలోచించట్లేదు. ఎంతసేపు బాహ్య ప్రపంచంలో మనం ఎంత ఎంజాయ్ చేస్తున్నాం, వాళ్ళకన్నా మనం ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నామా. ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఒక సినిమాకి తీసుకెళ్తే నేను నా బాయ్ ఫ్రెండ్తో 2 సినిమాలు చూసినా తెలుసా అంటారు. ఛాలెంజింగ్. నేను ఇంకో అమ్మాయి చెప్తుంది, మీరు సినిమాలకి నేను రూమ్కి వెళ్ళి ఎంజాయ్ చేసినాను అంటారు. ఇంకో అమ్మాయి చెప్తుంది అన్నట్టు. అంటే వీళ్ళు చేసేది అన్న మనకు ఒలింపిక్స్ మెడల్సో లేకుంటే భారతరత్నానో ఇలాంటి అవార్డ్స్ ఇస్తున్న ఫీలింగ్లో చెప్పుకుంటున్నారు అంటే చాలా గ్రేట్ ఫీల్ అవుతున్నారు.
గొప్పగా. అది కూడా
నేను తెలుసా మా బాయ్ ఫ్రెండ్ నన్ను రూమ్ తీసుకెళ్ళి మేము ఇంత ఎంజాయ్ చేసాం మీకేం తెలుసా అని అంటారు. ఇప్పుడు చెప్పిన అమ్మాయి ఓకే, వీళ్ళు వెళ్ళని వాళ్ళకు మైండ్లో స్టార్ట్ అవుతుంది, అసలు వీళ్ళు ఏం చేస్తుంటారే అని వీళ్ళు మాట్లాడుకుంటారు అన్నట్టు. మనం కూడా వెళ్ళాలి మన బాయ్ ఫ్రెండ్తో. వానికి ఇంటెన్షన్ ఉండదు ఫస్ట్ థింగ్. ఇక్కడ స్టార్ట్ అవ్వడం వల్ల వాడిని స్టార్ట్ చేస్తారు అన్నట్టు. అంటే తప్పు ఎక్కడి నుంచి వెళ్ళి ఎక్కడికి వెళ్తుందో చూడండి. చేసిన అమ్మాయి బాగానే ఉంటుంది, చేసిన అబ్బాయి బాగానే ఉంటాడు. వీళ్ళు మాట్లాడుకోవడం వల్ల అలవాటు లేని వాళ్ళకు కూడా ఒక స్పార్క్ స్టార్ట్ అవుతుంది అన్నట్టు. మంట అంటారు కదా, మంట స్టార్ట్ అయ్యి ఇక్కడ ఆలోచించడం స్టార్ట్ చేస్తారు అన్నట్టు. మా రూమ్లో ఏదో చేస్తున్నారు, మనం కూడా వెళ్ళి చేయాలి. అది తప్పరట. ఒక 18 years అమ్మాయి అంటే ఆల్మోస్ట్ సొసైటీ తెలుసు, ప్రపంచం ఎటు వెళ్తుంది తెలుసు, వాళ్ళ పేరెంట్స్ పరిస్థితులు తెలుసు, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని ఎంత కష్టపడి పెంచారో తెలుసు, ఎవ్రీథింగ్ తెలుసు. వాళ్ళు ఇంత దూరం చదివేయడానికి వాళ్ళ పేరెంట్స్ ఎందుకు పంపించారో కూడా తెలుసు. బట్ ఇవేమీ గుర్తుండదు. వాళ్ళు మార్క్స్ కావాలని అదే తప్పు చేస్తున్నారు, సినిమాలు చూడాలని అదే తప్పు చేస్తున్నారు, ఎంజాయ్ చేయాలని అదే తప్పు చేస్తున్నారు, ఒక మంచి బిర్యానీ తినాలన్నా అదే తప్పు చేస్తున్నారు. అంటే ఒక బిర్యానీ చూడండి, ఒక మా అంటే 500 రూపాయలు అనుకుందాం, ఒక మంచి రెస్టారెంట్లో ఒక 500 కోసం ఒక ఐడెంటిటీ కోల్పోతున్నారు. సరే, ఒక అబ్బాయితో మేబీ ఇంటిమసీ కావచ్చు, ప్రేమ కావచ్చు, ఏదైనా కావచ్చు. అదే 10 మందితోని అబ్బాయి చెప్పినప్పుడు ఏమవుతుంది, మీరు పబ్లిక్ అయిపోతారు.
అవును.
నీ వాల్యూ 500 కదా, నాతో రా నేను ఇంకా మంచి బిర్యానీ తినిపిస్తా అంటారు. ఇప్పుడు తినిపించే బిర్యానీ వెనుక చాలా అర్థం ఉంటుంది, వీళ్ళకి అర్థం కాదు అది. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇప్పుడున్న ఎస్పెషల్లీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు దులిపేసుకుంటున్నారు. It's just kind of 10 minutes enjoyment, ఏదో తాగి సిగరెట్ తాగి పడేసినట్టు ఊది. సో ఒకసారి మంచి డీప్గా కూర్చుని ఆలోచిస్తే అసలు మనం ఏం చేస్తున్నాం, మనం వచ్చిన పర్పస్ ఏంటి, మన గోల్ ఏంటి, మన డెస్టినీ ఏంటి, మనల్ని అమ్మా నాన్న ఇంత దూరం కష్టపడి వాళ్ళు అప్పులు చేసి వాళ్ళు తిండి తినక ఎండలు ఎండి వర్షాన్ని తడిచి మనల్ని ఇంత దూరం పంపిస్తున్నారు, అసలు ఏ పర్పస్లో పంపిస్తున్నారని ఏ ఒక్క అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఆలోచిస్తే ఇలాంటి తప్పులు చేయరు.
అవును.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. చిన్న చిన్న చీమలు చూస్తున్నాం మనం ఈ సమ్మర్ టైంలో ఎక్కువ చూస్తుంటాం, అవునా కదా? అవి లైన్లో ఒక ప్రాసెస్లో దానికి ఉన్నంత యూనిటీ ఎవరికి ఉండదు.
హ్మ్.
చూడండి, వెళ్తున్న క్రమంలో ఒక చిన్న చీమకు మనం వేలు పెట్టినా ఒక కొండంతలాగా అనిపిస్తుంది.
హ్మ్.
కానీ ఆ చీమ అక్కడ ఆగుతుందా?
హుహు. పక్క నుంచి వెళ్ళిపోతా.
తప్పు చేయడానికి ట్రై చేస్తుందా?
హుహు.
పక్క నుంచి తిరిగి వెళ్ళిపోతుంది.
హ్మ్.
కానీ ఇక్కడ ఉన్న ఇదే సేమ్ పిల్లల్లో కూడా అప్లై చేస్తే వాళ్ళు తప్పు జరుగుతుంది అన్నప్పుడు అక్కడ ఆగకుండా వేరే డైరెక్షన్లో వెళ్ళొచ్చు కదా, కానీ వాళ్ళ దారిలోనే వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అంత కొండలాగా అనిపించిన తప్పును కూడా అది తప్పని తెలుసు. ఒక అబ్బాయితో ఎలాంటి పరిచయం లేని అబ్బాయితో అంత ఇంటిమసీగా ఉండి అంత రూమ్లోకి వెళ్ళి ఎంజాయ్ చేయాల్సిన అవసరం ఏముంది? స్కిప్ అయ్యి అక్కడి నుంచి పక్క నుంచి పక్కదారిలో వెళ్ళిపోవచ్చు కదా. ఆ తప్పులకు ఎందుకు ఎంటర్ అవుతున్నారు? ఓన్లీ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే జస్ట్ 2 నిమిషాల ఎంజాయ్మెంట్లు, 3 నిమిషాల ఎంజాయ్మెంట్లు అని వాళ్ళు సింపుల్ అదేముంది, ఒక చాక్లెట్ తిని మింగేసినట్టు అంతే. ఎవరు చూస్తున్నారని.
హ్మ్.
కానీ ఎవరు చూస్తున్నారు? ప్రపంచం చూస్తుంది. వాళ్ళు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బాయ్ ఫ్రెండ్ కానీ అమ్మాయి కానీ వాళ్ళు తిరిగినంత కాలం ఓకే, ఎప్పుడైతే అవాయిడ్ చేస్తున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, బ్లాక్మెయిల్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
నాతో తిరిగిన పర్సనల్ వీడియోస్ అనుకోవచ్చు, ఫొటోస్ అనుకోవచ్చు, నేను పబ్లిక్ చేస్తాను, ఎంత వైరల్ అయిపోతున్నాయి, పోలీస్ స్టేషన్ల దాకా వస్తున్నాయి.
అవును.
పోలీసు వాళ్ళు కానీ ఇవన్నీ అన్నీ అన్నెసరీ కేసులు చెప్పాలంటే వాళ్ళకు కూడా హెడేక్. ఇదే కొని తెచ్చుకున్నాయి ప్రాబ్లమ్స్.
హ్మ్.
ఇప్పుడు యాక్సిడెంట్ అయితేనో పోయి పోలీసు వాళ్ళు సేవ చేసి చేసేలాంటి అనుకోవచ్చు. ఇది తిన్నదరగక డబ్బులు అమ్మ నాన్న పంపించిన డబ్బుల్ని ఎలా ఖర్చు పెట్టాలో తెలియక ఎంటర్టైన్లోకి వెళ్ళి వాళ్ళు తెచ్చుకున్న ప్రాబ్లమ్స్ ఇవన్నీ.
హ్మ్.
వాళ్ళకి సోబిండే కదా రూమ్లలోకి వెళ్ళింది.
హ్మ్.
ఎవరైతే బలం, ఇప్పుడు కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా మనకి ఇన్సిడెంట్ జరుగుతాం, అది చెప్పలేం అది. కానీ ఇది ఇలా జరిగేటి అని ఏంది, వాళ్ళ మత్తుతో వెళ్ళినాయి కదా. వాళ్ళు ఫోటో తీస్తుంటే ఆ టైంలో వాళ్ళకి తెలియదా? వాళ్ళ కళ్ళ ముందే తీస్తుంటారు కదా, అప్పుడు ప్రొటెక్ట్ చేయరు వాళ్ళు.
హుహు.
ఎందుకంటే అప్పుడు ఏంటంటే వాళ్ళ మీద ఒక మత్తులో ఉంటారు అన్నట్టు. అప్పుడు ఏంటంటే ఒక డ్రగ్ తీసుకున్నప్పుడు ఒక మంత్కి ఎలా బానిస అవుతారో అమ్మాయిలు కానీ అబ్బాయిలు ఆ మత్తులో ఉండిపోతారు.
హ్మ్.
అది బ్లాక్మెయిల్ స్టార్ట్ అవుతుంది. వీళ్ళు ఎప్పుడైతే నాకు అగనెస్ట్ అయినప్పుడు అప్పటి నుంచిలే వాళ్ళ మెంటాలిటీ ఏంటంటే అగనెస్ట్ మెంటాలిటీ.
హ్మ్.
ఎప్పుడైతే దూరం అవుతుందో అప్పుడే నేను ఆడుకోవాలని అప్పుడే తీసి పెట్టుకుంటారు ఇవన్నీ సేఫ్ సైడ్లో.
హుహు. అంటే ఇట్లా చేసే వాళ్ళందరికీ కూడా ముందుగానే ప్రీ ప్లాన్డ్ అనేది ఉంటదంటారు.
Pre planned everything, 110% pre planned. లేకుంటే అలాంటి అంత ప్రైవసీ ప్లేస్లో ఉన్న ఫొటోస్ ఎవరు తీసుకుంటారు?
హ్మ్. హ్మ్.
ఒక సైకోయిజం కాకుంటే, ఒక చెడ్డ నేచర్ అనే వ్యక్తిత్వం కాకుంటే ఎవడు అలాంటి తీసుకోవడానికి ఏమన్నా పార్క్కి వెళ్ళి ఏదన్నా లిబర్టీ స్టాచ్యూనా లేకుంటే తాజ్మహల్ దగ్గర దిగుతున్నారా వాళ్ళ ఫొటోస్ ఏమన్నా?
హ్మ్. సార్ ఒక డౌట్ సార్ నాకు. మీరు ఇప్పటి వరకు మీరు ఈ మోటివేషనల్ టైప్‌లోకొచ్చిన ఈ కెరియరు ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్ నుంచి చేస్తున్నట్టున్నారు నాకు తెలిసినంత వరకు.
ఎస్,
మరి ఈ 10 ఇయర్స్‌లో మీరు ఇప్పుడు ఏదైతే ఇది చెప్తున్నారో అమ్మాయిలు ఇలా తయారవుతున్నారని అనటానికి, ఈ టైప్ ఆఫ్ మైండ్‌సెట్‌లో ఉన్న అమ్మాయిలు లైక్ సిటీల్లోనే పెరిగిన అమ్మాయిలంటారా? లేకుంటే బయట నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్న వాళ్ళు అనుకుంటారా? అంటే మీ థియరీ ప్రకారం చూసుకున్నట్టయితే గనక.
యాక్చువల్లీ మీరు అన్నట్టు సిటీల అమ్మాయిలు ఒక 10% ఉంటే ఊర్లలో నుంచి వెళ్ళి మండల్ లెవెల్ నుంచి వచ్చిన అమ్మాయిలు 90% ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే రీజన్ కూడా ఏంటని చెప్తా, పల్లెటూళ్ళలో పెరిగిన అమ్మాయిలకు ఏ వాతావరణం తెలియదు. సినిమాలు కూడా ఎప్పుడో రేర్ సంవత్సరానికి ఒక సినిమా చూస్తారు. అక్కడి నుంచి వెళ్ళి ఒక పాత సినిమా అంటే బ్లాక్ అండ్ వైట్ సినిమా నుంచి కలర్ సినిమాకి వచ్చినప్పుడు మనం ఎంత ఎంజాయ్ చేసామో, వీళ్ళు కూడా ఊళ్ళలో నుంచి సిటీకి వచ్చారు ఒక ఫ్యాంటసీ, ఒక ప్రపంచం, అసలు అద్భుతాలు జరుగుతున్నాయి. ఒక రెస్టారెంట్ తీసుకెళ్తే అబ్బా కలర్ల వాతావరణం, ఒక రూమ్కి అంటే ఒక స్పెషల్ రూమ్కి తీసుకెళ్ళి ఇప్పుడు సోకాల్డ్ మనం చాలా చెప్పుకుంటున్నాం హోటల్స్ అని, అలా తీసుకెళ్ళి ఆ బెడ్స్, ఆ హోటల్స్ రూమ్స్ అవన్నీ చూసారు మత్తి అసలు కోల్పోతున్నారు వాళ్ళు. అబ్బా, ఇంత ఎంజాయ్మెంట్ ఉంటుందా లైఫ్ అంటే. పల్లెటూళ్ళలో ఏమున్నా గూన పెంకల ఇల్లులు, వర్షం పడితే నీళ్ళు తడుస్తుంటాయి, అన్నీ జరుగుతుంటాయి. ఇక్కడ సిటీకి వచ్చారు వాళ్ళకి ఏంది, ఇప్పుడు సిటీలో ఉన్న అమ్మాయిలకి అవన్నీ ఎప్పటి నుంచో చూస్తున్నారు కాబట్టి పెద్ద పట్టించుకోరు. అంటే ఏమో సామెత ఉంటుంది చూసినా, నిండుకుండా తొగులదు అని అంటారు కదా, కదలదు అంటారు కదా.
అవును.
Same at the same time city నుంచి వెళ్ళి కాకుండా పల్లెటూరు నుంచి వెళ్ళిన అమ్మాయిలకు ఒక కొత్త వరల్డ్ లాగా అనిపిస్తుంది. అది తప్పులా అనిపించదు. కొంత టైం అయిపోయిన తర్వాత ఎప్పుడైతే డీవియేషన్ స్టార్ట్ అవుతుందో, అబ్బాయి కానీ అమ్మాయి దూరం అయి పెడుతున్నప్పుడు అప్పుడు పెయిన్ తెలుస్తుంది. అప్పుడు ఆల్రెడీ కోల్పోతారు వాళ్ళని వాళ్ళు. ఇక చేసే ఉన్నది. ఆ టైంలో కొందరు భరించిన వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు, కొందరు మెంటల్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఇంకా కొందరైతే ఏంది అదే ఇంకా నేను ఇలా అయినని ఇంకా 10 మందిని మారుస్తున్నారు. ఇప్పుడు రాక్షసుడి సినిమా చూసారు మీరు, వాడు తనని నెగ్లెక్ట్ చేసిన అమ్మాయిలు ఎవ్వరు హ్యాపీగా ఉండొద్దు, నవ్వద్దు నా ముందని ఏం చేస్తున్నాడు, అందరిని చంపుకుంటా వచ్చిండు.
అవును.
సేమ్ ఇలాంటి బిహేవియర్ చాలా మంది లోపల ఉంటుంది, మనకు కనపడకుండా చేస్తారు. ఇప్పుడు బేబీ సినిమాలో ఆ అమ్మాయి ప్రొవోక్ చేసిన అమ్మాయి మెంటాలిటీ అలాంటిదే. నేను అలాంటి క్యారెక్టర్, నాలాంటి వాళ్ళు ఎందుకు ఉండొద్దు, నేనే ఇట్లా చెడిపోయినా నాలా 10 మంది చెడిపోవాలని. కానీ వాళ్ళు ఎలా ప్రొవోక్ చేస్తారు, ఒక మంచి స్మూత్గా అంటే ఒక తేనె పూసిన కత్తితో పొడుస్తూ అంటారు సార్, అలా నేర్పిస్తుంటారు అన్నట్టు. మనం గ్రహించాలి, అట్లీస్ట్ మనం మినిమం చదువుకుని ఇంత కాలేజ్ లెవెల్లోకి వచ్చినామంటే ఎంతో కొంత జ్ఞానం ఉన్నట్టే కదా మనకి. అసలు వీళ్ళు కరెక్ట్ చెప్తున్నారా, రాంగ్ చెప్తున్నారా, అసలు మనం ఎందుకు అక్కడికి వెళ్ళాలి, అలాంటి తప్పులు ఎందుకు చేయాలని ఏ ఒక్క అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఆలోచించట్లేదు. దాని తర్వాత ఎంత పెయిన్ఫుల్ లైఫ్ అనుభవించడానికి రెడీగా ఉన్నారు, చచ్చిపోవడానికైనా రెడీగా ఉన్నారు. కానీ ఆ టైంలో ఎవరు గుర్తుకురారు, కనిపించిన అమ్మ అయితే అమ్మ నాన్న అయితే అసలు గుర్తుకురారు. సెకండ్లలో చనిపోవడానికి అయితే రెడీ అయిపోయిండ్రు. జస్ట్ 2 నిమిషాలు 10 నిమిషాలు ఎంజాయ్మెంట్ కోసం ఒక 100 years లైఫ్ని ఎందుకు తగలబెట్టుకోవాలి? ఒక కాలేజీకి వచ్చినావు, నీ గోల్ ఏంటి, ఒక ఇంజనీర్ కావాలా, ఇంకేమైనా బెస్ట్ పొజిషన్కి వెళ్ళాలా, అది టార్గెట్ పెట్టుకుని రీచ్ అయితే ఆటోమేటిక్గా నీకు అలాంటి లైఫ్ త్రూఅవుట్ వాళ్ళు లైఫ్ ఉంటుంది కదా, నువ్వు బతికిన రోజులు ఉంటుంది ఆ లైఫ్. నీ లైఫ్లో కూడా మంచి అందమైన జీవితం వస్తుంది కదా, అది ఎవరు ఆలోచించట్లేదు. ఎంతసేపు మనం డైలీ ఒక రెస్టారెంట్కి వెళ్తే ఒక బఫేలో ఎన్ని ఐటమ్స్ ఉంటాయో వాళ్ళ జీవితంలో కూడా అంతమంది ఉండాలనుకుంటున్నారు ప్రతి ఒక్కరు. అంటే టేస్ట్ ఒక్కొక్కరి నుంచి ఒక టేస్ట్ రావాలన్నట్టు, ఒకరు ఎంటర్టైన్మెంట్ ఇస్తే ఒకరు ఇంకోదో ఇస్తారు, ఇంకో ఏదో ఇస్తారని. అంటే ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒకరు తీసుకుని లైఫ్ని ఎంజాయ్ చేయాలి, లాస్ట్గా జీవితాన్ని మిడిల్లోనే డ్రాప్ చేయాలన్నట్టు. అలా తయారైపోయి చాలా వరకు అమ్మాయిలు ఎస్పెషల్లీ 17 నుంచి వెళ్ళి 21 ఇయర్స్ వరకు, 22, 23 వచ్చే వరకు కొంచెం పెయిన్ తెలుస్తుంది. ఎందుకంటే సొసైటీ ఏంది, మన పరిస్థితి ఏమవుతుంది, మనం చదువుకున్న డిగ్రీలు అయిపోయిన ఇంట్లో కూడా డబ్బులు పంపించడం ఆపుతారు.
ఎందుకంటే వాళ్ళకు కూడా భారం అయిపోతారు. పెళ్ళిళ్ళు చేయాలి, భర్తలు వస్తారు, భార్యలు వస్తుంటారు, పెయిన్ తెలుస్తుంటుంది. అప్పుడు ఈ ఎంజాయ్మెంట్లు ఏముండే కదా, అప్పుడు తెలుస్తుంది. ఎస్పెషల్లీ ఒక 4 to 5 years ఈ గ్యాప్లో ఉన్న అమ్మాయిలు అసలు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. జస్ట్ వాళ్ళ లిటరల్లీ చెప్పాలంటే వాళ్ళ క్యారెక్టర్ని ఒక 500 100 నుంచి వెళ్ళి ఒక 1000 మధ్యలో అమ్మేసుకుంటున్నారు. అది ఫ్రెండ్షిప్ అనే పేరు చెప్పి. అది ఎంతవరకు కరెక్ట్?
అవును.
ప్రతి ఒక్క అమ్మాయి అబ్బాయి ఆలోచించాలి, మనం ఏం చేస్తున్నాం, ఎవరితో తిరుగుతున్నాం, మన గోల్ ఏంటి, అసలు మనం ఏం సాధించాలి జీవితంలో, ఇలాంటి పరిస్థితుల నుంచి మనం పైకి ఎలా రావాలనేది ఎవ్వరు ఆలోచించట్లేదు. ఒక మెంటల్ స్టెబిలిటీ కోల్పోతున్నారు అసలు. అది కోల్పోకుండా ప్రతి ఒక్క అమ్మాయి ఆలోచిస్తే అద్భుతమైన పొజిషన్లో ఉంటారు రియలీ.
నిజంగా సార్, చెప్తుంటే నాకు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఎన్నో విని చూసి వచ్చాను నేను కూడా. సో మీరు చెప్తుంటే మళ్ళీ ఒక్కసారిగా నాకు ఇంతవరకు కూడా ఎంతో మంది దగ్గర నేను చూసిన ఎన్ని కూడా ఒక్కసారి అలా నా కళ్ళ ముందు ఫ్లాష్ అయినాయి అంతే. మీరన్నది కూడా పాయింటే. సిటీ నుంచి వచ్చినప్పుడు ఎలా అయితే ఉంటున్నారో, లైక్ మనకి పల్లెటూరుల నుంచి అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఈ సిటీకి వచ్చేసరికి ముందులో ఉన్నట్టు ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పటికి అలా ఉండట్లేదు.
Yes
సో ఫుల్ చేంజ్ అయిపోతున్నారు. సో ఇదనేది లైఫ్లో మారితే ఓకే, బట్ అలా కాకుండా డ్రెస్ మారినంత మాత్రాన మనం లైఫ్ కూడా మారిపోయింది అనుకుంటే మాత్రం అది ఖచ్చితంగా తప్పే.
yes
బట్టలు మారినంత మాత్రాన ఈజీగా జీవితం కూడా మారిపోదు అంటారు కదా పెద్దలు.
yes
సో ఇది కూడా అలాంటిదే. పై పై ఆరబట్టాలు చూసి మోసపోకుండా ఇక్కడి నుంచైనా కొంచెం బాధ్యతగా ప్రవర్తిస్తే ప్రతి ఒక్కరికి బాగుంటుంది అనిపిస్తుంది.
yes yes
బట్ మీరు చెప్పింది కూడా 100% కరెక్ట్. ఈ వీడియో ఎంతమందికి నచ్చుతుందో నచ్చదో, ఎవరు దీన్ని యాక్సెప్ట్ చేస్తారో లేదో నాకు తెలీదు, but చూసే ప్రతి ఒక్కరికి ఇది హానెస్ట్గా పైకి ఒప్పుకోకపోయినా వాళ్ళ మనసులో అయినా తెలుస్తుంది.
yes yes yes
ఒకానొక టైంలో ప్రతి ఒక్కరు తప్పు చేసిన వాళ్ళు ఉంటారు కాబట్టి సో ఇక్కడి నుంచే నా ప్రవర్తన మార్చుకోవాలని నేను కూడా అనుకుంటున్నాను. మీకు కూడా చాలా thank you so much sir. ఇంత హార్డ్ కోర్గా మా కోసం ప్రతి ఒక్కటి కూడా క్లారిటీగా ఇంత వివరించి చెప్పినందుకు మీకు కూడా thank you so much sir.
yeah, thank you, thank you.